సమస్య లేదు, హ్యాపీగా ఉంటుంది. అలాంటి వాతావరణం అందరూ ఉన్నారు. రేపు మనం వేసే ఏజెంట్లు ముగ్గురు మూడు వర్ణాలు ఉంటారు.
ఇప్పుడైతే అందరూ ఉన్నాం ఇక్కడ.
ఇప్పుడు అందరూ ఉన్నారు.
నమస్కారం అండి. మరి ఈ రోజున వెస్ట్ గోదావరి జిల్లాలో రవికుమార్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న ప్రెస్ మీట్కి వచ్చిన విలేకరులకు, నా తోటి మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా స్వాగతం తెలుపుతున్నాను. ప్రెస్ వారికి మరి ముఖ్యంగా స్వాగతం తెలుపుతున్నాను. మరి ఈరోజు మనం నేను అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష కుమార్ గారి అబ్బాయి కింద మీ ముందుకి పరిచయం అవబోతున్నాను. నన్ను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిపి నన్ను నించోబెట్టడం జరిగింది. ఈ ఎన్నికలు ఎస్పెషల్లీ మనం చూస్తున్నది రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికల కింద చూస్తున్నాం. ఆ రెండు కులాలు ఏంటంటే డబ్బున్న వర్గం, డబ్బు లేని వర్గం, నిజాయితీ ఉన్న వర్గం, దోచుకు తినే వర్గం. ఈ రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికలుగా చూస్తున్నాం. ఒక పక్కన కూటమి అభ్యర్థి కింద ఉంటున్న మనిషి, కూటమి అభ్యర్థి వాళ్ళు మీకు తెలుసు చాలా డబ్బులు ఉన్నవాళ్ళు. మేము గుండె ధైర్యం ఉన్నోళ్ళం, ఆత్మ గౌరవం ఉన్నోళ్ళం, ఆత్మాభిమానం ఉన్నోళ్ళం. మేము ఈ రోజున గట్టిగా గ్రాడ్యుయేట్ సమస్యల పట్ల కూటమి ప్రభుత్వం ఇప్పటికొచ్చి ఐదు నెలలైంది ప్రభుత్వం ఏర్పడి, వాళ్ళు చేసిన ప్రామిసెస్ గ్రాడ్యుయేట్స్ పట్ల కానీ కామన్ పబ్లిక్ పట్ల కానీ ఏవి కూడా నెరవేర్చలేదు. మనం వెస్ట్ గోదావరిలో రోడ్లు చూస్తుంటే అసలు చాలా దారుణం. ఇంతకు ముందున్న వైసీపీ గవర్నమెంట్ రోడ్ల మీదే చాలా గట్టిగా పబ్లిసైజ్ చేశారు. మరి ఈరోజు ఐదు నెలలు అయింది, ఒక్క రోడ్డు కూడా వేయలేదు టీడీపీ వాళ్ళు. తర్వాత గ్రాడ్యుయేట్ సమస్యలకు వచ్చేటప్పటికి ఒకటే అడుగుతున్నాను, మూడు వేలు నిరుద్యోగ భృతి ప్రామిస్ చేశారు. నిన్న బడ్జెట్లో దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాననలేదు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఎంతమంది పిల్లలు కంటే అంతమంది పిల్లలు కానండి, కంటూనే ఉండండి, పదిహేను వేలు నేను ఇస్తానన్నారు. ఒక రూపాయి బడ్జెట్లో దానికి ఎలకేషన్ ఇవ్వలేదు. మరి కూటమి అభ్యర్థి కనుక మళ్ళా వస్తే ఈ అన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వాన్ని రేపు పొద్దున్న కౌన్సిల్లో అడగగలడా? ప్రజలను ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. నాలాంటి ఇండిపెండెంట్ వాయిస్, ఒక గ్రాడ్యుయేట్ వాయిస్, మీలాంటి ఒక తోటి మనిషి వాయిస్ రేపు కౌన్సిల్లో వెళ్తే మీ అన్ని సమస్యలు కోవటం, మీ అమ్మ మీ అన్ని సమస్యల పట్ల మీ వాయిస్ అయి గట్టిగా రేపు పొద్దున్న చట్టసభల్లో అడిగే పరిస్థితి వస్తుంది. ఇండిపెండెంట్గా వెళ్ళడం వల్ల నాకు టైం ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంతో పాటుగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ముఖ్యంగా నేను చూసేది రెండే రెండు విషయాలు. ఒకటి ఎడ్యుకేషన్, రెండు ఎంప్లాయ్మెంట్. ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. ఓ పక్క ఎడ్యుకేషన్ ఉండాలి, ఇంకో పక్క ఎడ్యుకేట్ అయిన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. ఇందులో భాగంగా నేను నా ఎలక్షన్ ప్రామిసెస్ కింద అంతఃకరణ శుద్ధితో చెప్పేది ఏంటంటే, ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి. ఈ ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లోని ఐదు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతాను. ఐదు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎందుకు అంటే, ఆల్రెడీ గ్రా టెన్త్ చదవండి, ఇంటర్మీడియట్ చదవండి, తర్వాత డిగ్రీ ఇంజనీరింగ్ చదవండి. ఈ డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన తర్వాత అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాం, ఒక లైన్లో వెళ్ళిపోయింది. కానీ ఇండస్ట్రీకి కావాల్సింది అది కాదు, మార్కెట్ రిక్వైర్మెంట్ అది కాదు, అప్స్కిల్లింగ్ సెంటర్స్ అవసరం. అందుకనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతానంటున్నాను. తర్వాత ఒక పూర్తి ఫంక్షనబుల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ పెడతాను. ఒక పూర్తి ఫంక్షనబుల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ ఎందుకంటే ఒక పక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఎంతమంది గ్రాడ్యుయేట్ అవుతున్నారు, ఇంకో పక్కన ఇండస్ట్రీస్తో, లోకల్ ఇండస్ట్రీతో కమ్యూనికేట్ చేసుకుని ఎంతమంది ఉద్యోగాలు, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించగలం. ఈ రెండిటిని ఎప్పటికప్పుడు ఒక ఫీడ్బ్యాక్ మెకానిజంతో, let's assume ఇక్కడ ఒక పదివేల మంది పిల్లలు ఈ సంవత్సరం డిగ్రీ పూర్తి చేసి వస్తున్నారు, ఇక్కడ ఐదు వేల ఉద్యోగాలే ఉన్నాయి. అటువంటప్పుడు ఈ మధ్యలో ఉన్న గ్యాప్ ఫిల్ చేయడం ఒకటి, వీళ్ళందరినీ ఈ ఇండస్ట్రీకి కనెక్ట్ చేయడం, ఈ ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్ సెట్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి చెప్పడం, ఈ రెండు చేస్తూనే మరి ఇక్కడ ఐదు వేలే ఉన్నాయి, మరి ఇంకొక ఐదు వేల మంది పిల్లలకు మనం చెప్పాలి కదా. ఐదు వేల మంది పిల్లల కోసం క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్స్ తీసుకురావడం, మల్టీనేషనల్ కంపెనీస్తో మాట్లాడడం, ఇవన్నీ చేస్తారు. అలాగా ఎడ్యుకే ఏమంటారు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ పెడతాం. అండ్ మూడోది, out of the all graduates ఒక ఐదు శాతం మంది సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటారు. ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్, ఈ సొంతంగా వ్యాపారాలు పెట్టుకునే మనుషులు పిల్లల కోసం ఒక సీడ్ ఫండింగ్ మెకానిజం తీసుకొచ్చి, ఎందుకంటే నేనే ఒక ఎగ్జాంపుల్, నాకు టూ థౌజండ్ లెవెన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది. టూ థౌజండ్ లెవెన్లో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎంపీ గారు అబ్బాయిని కదా అప్పట్లో, ఏ బ్యాంకరు నాకు లోన్ ఇలే, వీళ్ళ దగ్గర వసూలు చేసుకోలేమని. సెంట్రల్ గవర్నమెంట్ పిఎంఈజీపీ అని, సీజీటీఎంఎస్సి అని క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ చాలా తీసుకొచ్చింది. కానీ గ్రౌండ్లోకి వెళ్తే బ్యాంకర్స్ మనకు సపోర్ట్ చేయరు. అది ఏ రకంగా సపోర్ట్ తీసుకోవాలి, ప్రాజెక్ట్ని ఏ రకంగా ప్రజెంట్ చేయాలి, ప్రైవేట్ ఫండర్స్ దగ్గర నుంచి ఫండ్స్ ఎలా తెచ్చుకోవాలి అని ఎవరైతే పిల్లలు మేము వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి సపోర్ట్గా ఒక మెకానిజం తీసుకొద్దాం అనుకుంటున్నాను. దీంతో పాటుగా ఖచ్చితంగా నేను గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించి వాళ్ళ ఓపీఎస్ని సపోర్ట్ చేస్తున్నాను, అంగన్వాడీ వర్కర్స్ డైలీ అలవెన్స్ ఇవ్వాలని సపోర్ట్ చేస్తున్నాను. అలానే చాలా కష్టపడి పనిచేసిన ఉద్యోగస్తుల్ని రెండు ప్రభుత్వాలు కూడా మోసం చేసింది. వాళ్ళ పిఎఫ్, వాళ్ళు దాచుకున్న పిఎఫ్ను వాడేసింది లాస్ట్ గవర్నమెంట్. వాడేసి ఆ బెనిఫిట్స్ ఇవ్వాలి వస్తుందన్న దాంతో సిక్స్టీన్ సిక్స్టీ టూ ఇయర్స్ చేశారు. ఇప్పుడు ఈయన సిక్స్టీ ఫైవ్ చేస్తాడట. ఇలా సిక్స్టీన్ సిక్స్టీ టూ, సిక్స్టీ టూని సిక్స్టీ ఫైవ్ చేసుకుంటూ పోతే వాళ్ళకి బెనిఫిట్స్ ఎలా వస్తాయి? వాళ్ళ బెనిఫిట్స్ పని పక్కన పెట్టండి, వాళ్ళు రిటైర్ అవ్వకపోతే కొత్త రక్తం ఎలా వస్తుంది? కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేస్తారు? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే గ్రాడ్యుయేషన్ సమస్యలు చాలా ముఖ్యం, వాటితో పాటు ఇప్పటివరకు ఉన్న సమస్యలన్నింటి మీద కూడా పోరాడతానని చెప్పి సముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సపోర్ట్ చేయండి. ఒక తోటి గ్రాడ్యుయేట్గా మీ వాయిసే రేపు చట్టసభల్లో వినిపిస్తాను. మీ ఫైట్ నేను చట్టసభల్లో చూపిస్తాను. I'm a fighter son. Harsha Kumar గారు అబ్బాయిని. పది సంవత్సరాలు పవర్లో లేకపోయినా ఎన్ని ఫైట్స్ ఆయన ప్రజల పట్ల చేశారో మీకు తెలుసు. ఆయన పేరు నిలబెడతాను. మీ అందరి సమస్యల పట్ల పోరాడతానని నాకు ఒక్క అవకాశం ఇమ్మని మీ అందరినీ అడుగుతున్నాను. Thank you.